శ్రీ గురుభ్యో నమ హాధిపతి నమ ససి నమ శ్రీగ్రభ్యో నమ హి ఓ ముక్త విద్రుమహేమేతమచ్చాయ ముఖే స్త్రిక్షణిక్తనరమకుటాం తర్ణాత్

కొన్ని మార్పులు అనేటువంటి సంభవించి అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం లేదా ప్రమాదాలు పొంచి ఉండడం ఆర్థికంగా ఇబ్బంది పడటం లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలన ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది అయితే ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా అంటే నవంబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా రవి తులారా తులాలగ్నంలో రవి కుజుడు బుధుడితోను అదేవిధంగా చంద్రుడితోనూ రవి కుజుడితోనూ రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి దానివల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి చికాకుల నుంచి ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాసుల వారందరికీ కూడా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేస్తున్నాను ఇది మాత్రం అయ్యా గోచార రీత్యా మాత్రమే మీకు ఈ యొక్క సంచలనంలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ గురుగారు మా దగ్గర లేవండి ఎప్పుడో రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో అదే విధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడు ఉన్నాయి ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం వివాహాలు ఎప్పుడవుతాయి ఇంతేనా నా జీవితం నా జీవితంలో మార్పులు జరగవా అద్భుతాలు జరగవా అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించి చెప్పడం జరుగుతుంది తదుపరి కుంభరాశి వారికి ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా తులాలగ్నంలో రవితో కుజుడు బుధుడు అదేవిధంగా చంద్రుడు శుక్రుడు ఈ గ్రహాలు ఏ తారీఖుల్లో ప్రవేశిస్తున్నాయి దానివల్ల జరిగేటువంటి పరిణామాలేమిటి అనేది ఒకసారి మనం చర్చిద్దాం పద్దెనిమిదో తారీఖున రవిలో కుజుడు బుధుడు కరేతూ ఉండడం వల్ల కుంభరాశి వారికి కలిసి వచ్చే కాలంగా చెప్పచ్చు పెండింగ్లో ఉన్నటువంటి బాకీలు రావడం పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు రావడం మీరు అనుకున్నటువంటి పనులు స్పీడ్గా జరగడం మీరే మాత్రమే ఏ పనులన్నా చేయడానికి ఖచ్చితమైనటువంటి వారు అనేటువంటి నిర్ణయాలకు రావడం అతను నమ్మితే మనం ఏదైనా చేయచ్చయ్యా ఆయన మీద భరోసా పెట్టుకుని మనం హ్యాపీగా పడుకోవచ్చు అనేటువంటి మాట రావడం ఈ కుంభరాశి వారికి పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభమై ఇరవై ఏడో తారీఖు వరకు జరుగుతుంది ఈ అద్భుత కాలంగా చెప్పవచ్చు మీరు వ్యాపారాలు ప్రారంభం చేద్దామన్నా మీ యొక్క ఆలోచన కానీ స్థిరాస్తులు కొనాలన్నా ఇది మంచి తరుణం మీరు పెట్టే ప్రతి రూపాయి కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక మూడవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా రవిలో శుక్రుడు ప్రవేశిస్తూ ఉండడం వల్ల కుంభరాశి వారికి మీరు వేసిన ఎస్టిమేషన్లో నీరుపై ఎయిటీ పర్సెంట్ కన్ఫర్మ్ అయిపోతాయి అన్ని కరెక్ట్ అయిపోతాయి పైగా ఆరోగ్యం ఇంతకుముందు ఇబ్బంది పెడుతుంది సెట్ అవ్వడం పరవాలిద్దు మనకంటూ మనం ఏదన్నా చేయగలం అని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ ఏర్పడడం జరుగుతుంది రాజకీయంలో ఉన్న వాళ్ళు కూడా అద్భుతమైన ఫలితంగా ఉంటుంది పార్టీలు మారేటువంటి అవకాశం ఉంటుంది కుంభరాశి వారు పార్టీ మారాలి అనుకుంటే కనుక వారు నవంబర్ నాలుగో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు మధ్యలో మారండి అద్భుతంగా కలిసి వస్తుంది ఇక కుంభరాశిలో ఉన్నటువంటి వారు స్థిరాస్తులు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని పక్క వాళ్ళు మీ యొక్క ఆస్తి మీద కనిగేసే అవకాశం అందుకో అందులోనూ మీరు ఆ స్థిరాస్తిని అమ్ముకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది అంతేకాకుండా కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు కలదు రాజకీయంలో ఉన్న వాళ్ళు పార్టీ మారడం వల్ల కేడర్ పెరుగుతూ ఉండడం వల్ల మీకు అద్భుతంగా కలిసి వస్తుంది మరిన్ని అద్భుతమైన ఫలితాలు ఈ కుంభరాశి వారికి ఈ నెలలో జరగాలి అంటే అంటే మీ స్థిరాస్తులు అమ్ముకోకుండా ఉండాలి అంటే లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం మంచిది ఓం క్లీం శ్రీం హైం లక్ష్మీ గణపతి నమ అనేటువంటి మంత్రాన్ని చదివించడం చాలా మంచిది పాటుగా కుంభరాశి వారు ప్రతినిత్యము కూడా చందనాన్ని అడ్డంగా తరించి మధ్యలో వృత్తాక వృత్తరాకారమైనటువంటి బొట్టుని పెట్టుకున్నట్టయితే కనుక అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది కుంభరాశి వారు ఈ నెలంతా కూడా ఆనంద ఆనందకేలీలాహాల్లో కానీ శుభ కార్యక్రమాల్లో కానీ పాలు పంచుకునేటువంటి అవకాశం అందులోనే నీకు పెద్దపేట వేయడం దీనివల్ల మీరు అనూహ్యమైనటువంటి ఆనందానికి లోబట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా కుంభరాశి వారు వచ్చేటువంటి నెల నాలుగో తారీఖు నుంచి పదో తారీఖు వరకు చాలా జాగ్రత్తగా ఉండండి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది ఆ సమయాన్ని మాత్రం కొంచెం జాగ్రత్తగా మీరు చూసుకోవడం మంచిది అంతేకాకుండా ఈ కుంభరాశి వారు మనకు ఓవర్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది కదా అని ప్రతి పనిని మీరు చేపట్టడం తాగాదు మీకు అనుకున్నటువంటి పనులు మీరు ఎత్తుకోగలిగినటువంటి బరువులు మాత్రమే ముయండి అని చెప్పదగ్గ సూచన